పేద ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని కోట్ల రూపాయలతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుంది. టీపీసీసీ ఉపాధ్యక్షుడు, కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ అన్నారు. పేద ప్రజలకు నష్టం కలిగించే ఎలాంటి చర్యలను ప్రభుత్వం తీసుకోదన్నారు. నల్ల చెరువులో కోట్ల రూపాయలతో ప్రభుత్వం చేపట్టిన సుందరీకరణ పనులను స్థానిక నాయకులతో కలిసి మంగళవారం ఉదయం పరిశీలించారు. Walking track, jogging track, greenery వంటి సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. గతంలో ఇక్కడి నాయకులు చెరువులను, నాలాలు, ఎఫ్టీఎల్ ప్రాంతాలను దొంగ డాక్యుమెంట్లు సృష్టించి కబ్జా చేశారని ధ్వజమెత్తారు. ముప్పై మూడు ఎకరాలు ఉన్న ఈ చెరువు చాలా వరకు కబ్జాకు గురైందని, భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని ఉన్న చెరువునైనా కాపాడాలనే ఉద్దేశంతో ఈ పనులు చేపట్టడం జరుగుతుందన్నారు. ఎఫ్టీఎల్ పరిధిలో ఎవరికైనా నిజంగా డాక్యుమెంట్స్ ఉంటే వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుందన్నారు. హైడ్రా కమిషనర్ గతంలో చెరువులను పరిశీలించి కబ్జాకు గురైనట్లు ధృవీకరించిందని చెప్తున్నారు.
కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఇక్కడ ఏం జరుగుతుందని మొత్తం తెలుసుకుందాం అని చెప్పి వచ్చాము. ఆల్రెడీ మా ప్రభుత్వం వచ్చినాక ఈ చెరువుని సుందరీకరణ కానీ డెవలప్మెంట్ కానీ మేము టేకప్ చేయటం జరిగింది. కోట్ల రూపాయల ధనం వెచ్చించి ఇక్కడ ప్రజల అవసరార్థం, ప్రజలకు బాగుండాలి, ప్రజలు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఏదైతే మురుగు కాలువగా ఉన్న ఈ చెరువుని వాళ్ళు బ్రహ్మాండంగా డెవలప్ చేసి దీన్ని సుందరీకరణ చేయడానికి దీనికి జాగింగ్ ట్రాక్, సైకిల్ ట్రాక్, మరి బ్రహ్మాండంగా పార్క్ చుట్టూత పార్క్ డెవలప్ చేయటం ఈ కార్యక్రమం అంతా ప్రభుత్వం తీసుకుంది. అయితే ఇక్కడ ఉన్న ఇష్యూ ఏంటంటే కొంత మేరకు భూమి మరి ఏదైతే ఎఫ్టీఎల్లో ఉందో పట్టా భూమి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం టీడీఆర్ ఇవ్వటానికి సిద్ధంగా ఉంది. మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఎవరెవరికైతే పట్టా ఉందో, ఎవరి డాక్యుమెంట్లు క్లియర్గా ఉన్నాయో వాళ్ళు కనుక పాజిటివ్గా ముందుకు వస్తే ఎమికబుల్గా సెటిల్ చేసి టీడీఆర్ అది డబుల్ టైం ఇవ్వటమా త్రిబుల్ టైం ఇవ్వటం అనేది గవర్నమెంట్ డెసిషన్ తీసుకుంటుంది. కానీ ప్రజలందరూ కూడా ఇక్కడున్న ఎవరైతే ఈ చెరువుకి ఎఫెక్ట్ అవుతా ఉన్నారో వాళ్ళందరినీ కూడా ముందుకొచ్చి వాళ్ళ డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తే, మొన్న వచ్చి రంగనాథ్ గారు కూడా చెప్పింది అదే. ఎందుకంటే ప్రభుత్వం ఎప్పుడు ప్రజల ప్రభుత్వం, ఇది ప్రజాప్రభుత్వం. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు వాళ్ళ పేద ప్రజలకు అండగా ఉండి ఎక్కడ ఎవరికి అన్యాయం జరగకూడదు, ఏదన్నా కూడా ప్రశాంతంగా కంప్లీట్ చేయాలనే ఆలోచనతో ఉన్నాం. కాబట్టి మరి ఇప్పుడున్న రైతులు కానీ పట్టాదారులు కానీ లేకపోతే కొనుక్కున్న వాళ్ళు ఎవరైనా ఉంటే, కొంతమంది ఇంతకుముందు పాత ప్రభుత్వంలో ఉన్న పెద్దలు దొంగ డాక్యుమెంట్లు చేసి నోటరీలు చేసి పేద ప్రజలను దోసుకు తిన్నారు. వాళ్ళు వాళ్ళు క్లియర్గా ఉంది, చెరువును మొత్తం మట్టితో నింపేశారు. అటువంటి మట్టి కూడా వాళ్ళు మనం తీయించి మళ్ళీ చెరువును క్లియర్గా, చెరువు మొత్తం ఇరవై ఏడు ఎకరాలు ఇక్కడ చెరువు ఉంటే దాని చుట్టూతో ఒక ఆరు ఎకరాలు మరి ఏదైతే ఇది ఎఫ్టీఎల్ భూమి ఉందో దాన్ని కూడా ఇది చేసి మొత్తం ముప్పై మూడు ఎకరాలు ఇవాళ ఈ ఏరి ప్రాంతాన్ని డెవలప్ చేసి ఎవరైనా ప్రజలందరికీ సుందరీకరణ చేసి అప్పచెప్పాలని ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజల పక్షాన ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ, కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడి ప్రజల అవసరాలు తెలుస్తాయని మేము ముందుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.